ముప్పై రూపాయల కోసం, మన భాషలో మన ఇండియన్ కరెన్సీలో చెప్పుకుంటే ముప్పై రూపాయల కోసం ఎంత ఉన్నతమైన స్థితిలోంచి స్థితిని కోల్పోయాడు చూడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక క్షణకాలం ఉండే సంతోషము కొరకు మహిమకరమైన శ్రేష్టమైన నీ అభిషేకాన్ని, నీ భక్తిని నువ్వు కోల్పోతున్నావా? ఎంతమంది దినాల్లో ఆ క్షణకాలం ఉండే సంతోషము కొరకు, ఆ అల్పకాల పాప భోగముల కొరకు ఉన్నతమైన శాశ్వతమైన పరలోక రాజ్యాన్ని దేవుడు వారికి ఇచ్చినటువంటి అద్భుతమైన మహిమనే పోగొట్టుకుంటున్నారండి. ఉదయకాలం దేవుడు మనతో అదే మాట్లాడబోతున్నాడు. అల్పమైన వాటి కొరకు శ్రేష్టమైన వాటిని కోల్పోవడం.